స్వామి పదివేలు దండాలు.
దీర్ఘాయుస్సు నాయనా, మీకు శుభం బగుగాక.
దండాలప్పా దండాలు. కుమ్మడి స్వామి.
ఒరే సేవక,
అప్పో
ఎవరు రావాలే?
సాధు కొంగలు, సాధు కొంగలు.
సాధు కొంగలంటే ఏంటివిరా?
తెల్ల కొంగ ఒకటి, గుడ్డు కొంగ ఒకటి.
తెల్లకం కావది, గుడ్డు కొంగ కావది.
తెల్ల కొంగ ఇది, గుడ్డు కొంగ అది.
ఏయ్ గంగమ్మ తల్లి చెప్పిని ఇద్దరు సన్నాసులు వస్తారని ఇల్లే సాధువులు.
వీళ్ళేనా?
ఆ వాళ్ళకి ముక్కు
దండాలు స్వామి, పదివేలు దండాలు.
దీర్ఘాయుస్సు నాయనా, మీకు శుభం బగుగాక.
దించుకో. ఏయ్ దాంట్లో ఏడు కేజీలు వెండి.
శరణమయ్యప్ప. ఏడు కేజీలు ఎండిపిండి ఇది.
ఎండి పిండి అది కాదురా దరిద్రుడా, వెండి.
వెండి బంగారు.
ఏడు కేజీలు బంగారు. ఏడన్నారు ఏడన్నారు ఎంత?
ఏడున్నర్ర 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 పసుకునున్నర్ర.
ఆ చదివినలేదేమిరా?
భలే చదువుకోండా నేను.
ఎంత?
మూడో క్లాసు మూడేళ్ళు పైలు.
ఓ అమ్మో.
మా మేడం బాగా చదువుతానాడని ఎతకపోయి ఒకే పట్టి పదో క్లాసులో పారేసా.
మళ్ళా దాంట్లో మార్కులు బాగా వచ్చింటేలే.
ఇప్పుడు ఎస్ఎల్సీ భలే మార్కులప్ప నాకు.
ఎన్ని?
అన్నీ ఆరుకి ఆరు సున్నలే జీరోలే.
ఓ ఏం చదివినావరా?
ఇప్పుడు నాకు జాబ్ doctor course, M B B S doctor నేను.
ఏం జాబా? ఓ అమ్మో ఎంత పని జరిగిందిరా. దాంట్లో ఏం పని చేస్తావుపా?
దాంట్లో ఏం పని అంటే ముసలోళ్ళు గుండెకాయలు పెరికేసేది,
తీసేసి
మళ్ళా కత్తిర్లు పెట్టి కుట్టేస్తా.
ఏయ్
పైమోళ్ళు పెరుకు పరకలతో కొట్టి ఎవరు నీడు బూడిద గుమ్మడికాయ.
ఏ ఏడన్నర ఏడన్నర పదహైదు కేజీలు ఉంది.
అవునులే.
లక్ష్మీ బీరువా పుల్లైంది, గణపతి బీరువా ఖాళీగా ఉంది. మీ అమ్మ ఉంది పెట్టాపా.
మా ఏమంటే
నేను రెడ్డి కదా దొర, దొరవారి భార్య ఇంట్లో ఉంటుంది, బీ పెట్టేసిరాపా.
అవునులే, అమ్మ ఇంట్లో ఉంటుంది కదా మన భార్య.
ఆ ఏయ్ నా భార్య పా పెట్టరాపా.
అమ్మ పేరు ఏం పేరు?
నేను నందులో వివాహం అండేది.
అవునులే,
నా భార్య పేరు నంది వెంగమ్మ.
నంది నందెంగమ్మ.
వెంగమ్మ, నంది వెంగమ్మరా
నందెంగమ్మ.
అనుకుంటా పో. దండాలు స్వామి, దండాలు స్వామి.
దీర్ఘాయుస్సు నాయనా, మీకు శుభం బగుగాక.
రేయ్ సేవక, ఏమిరా పెట్టించినావా?
లేదు పో అమ్మ.
ఎక్కడ పోయిందా?
అమ్మ ఆయన దొడుకో వెళ్ళిపోయింది, చీనను దొడుకో వెళ్ళిపోయింది పో.
యాసేనరా.
చీనో రెడ్డప్పునో
ఏయ్ అయి పట్లవడేనేమిరా?
రెడ్డప్పును దొడుకో వెళ్ళిపోయింది.
ఆ అయిపో కూర్చోండి, అది అన్నీ ఉన్నాడు అయిపో పాపం ఎక్కడ వీన్లా.
అయిపో రెడ్డప్పులో ఏం పని చేస్తున్నాడు తెలిసినేవా?
ఆ
అమ్మను ముట్టి పట్టి పైకి దోస్తున్నాడు చింతమానికి.
యాక్యా చింతకాయకి
ఏం నాతా ఉన్నట్టు భద్రంగా ఉండదు అమ్మా.
చేపలు తెచ్చింటే నీకోసరమా? అందుకవే చింతకాయ లేకుండా పోయింటుంది కానీ ఆ సాముల వరకు నా గురించి గొప్పగా చెప్పి భోజనాన్ని దొరక.
రా స్వామి.
స్వామి భలే పేరుగా బతున్నాడు అప్ప మా దొర స్వామి.
నాయనా. ఎవరు నాయనా? అలాగని తెలుపు నాయనా.
స్వామి కోట్లకి కోట్లకి సోకారు అయినా కాకపోతే ఇప్పుడు నేను ఆయన కూటుకు లేదు.
కోట్లకి అది ఎందుకు నాయనా?
అట్లా అయిపోయింది స్వామి మన పరిస్థితి. అయిపోయింది ఎంత ఉందో తెలిసిన?
ఏమిటి నాయనా?
భూమయ్యా భూమి మూడు వేల మున్నూరు ఎకరాలు ఉంది. కాకపోతే వాడు సస్తే అది మోరీల కింద వేసేది.
అది ఎందుకు నాయనా?
మళ్ళా పైన సమాధి కట్టించి దుడ్లు లేకుండా మోరినే గోరీ స్వామి. భలే గొప్పగా బతుకుతున్నారు. ఈ రూట్లో మళ్ళా టైర్లు, బస్సులు, కార్లు, టాటా సుమోలు, బెంచ్ కార్లు యాభై ఉన్నాయి.
బెంజికార్లు అనగా ఏమిటి నాయనా?
ట్యాంకర్లో డీజిల్ ఉన్నది, టైర్లో గ్యాన్ ఉండదు స్వామి. యాడ యాడ మాన్ల కింద దొబ్బేడు కాకులు గోలు ఎరిగింటాయి కదా, అవే స్వామి బెంచ్ కార్లో స్వామి. టెంకాయ తోపు ఉంది స్వామి, సరిగ్గా మున్నూరు ఎకరాలు ఉంది అయ్యా. ఒక మా ఒక మానికలేదు స్వామి చుట్టూ.
మున్నూరు ఎకరాలు. అది ఎందుకు నాయనా?
వాడిని లేకని రాళ్ళు ఎప్పిన సుళ్ళు కూడా దిగు పడిపోయినాయి స్వామి. వాని తలకాడ కాయ కొట్టాలంటే మళ్ళీ మీ అంగడి మీద తెచ్చుకోవాల్సిందే. భలే గొప్పగా బతుకున్నాడు స్వామి. స్వామి ఈ రూట్లో మళ్ళా చూడు బస్సులు, కార్లు, టాటా సుమోలు, బెంచ్ కార్లు యాభై ఉన్నాయి.
నాయనా బెంజికార్లు అనగా ఏమిటి నాయనా?
ట్యాంకర్లో డీజిల్ ఉన్నది, టైర్లో గ్యాన్ ఉండదు స్వామి. యాడ యాడ మాన్ల కింద బెడలు కాకులు కోలు ఎరిగింటాయి కదా, అవే స్వామి బెంచ్ కార్లో. పైన బాతాజీ హెలికాప్టర్ నాలుగు ఉన్నాయి, విమానాలు మూడు, ప్లేట్లు రెండు ఉన్నాయి.
ప్లేట్లు అనగా ఏమిటి నాయనా?
ఆయన అడగ తింటారులే గుండుగా అంటే ప్లేట్లో. భలే గొప్పగా బతుకున్నాడు స్వామి. స్వామి అంతకాకపోతే మీరు వస్తారని చెప్పి మంచి మంచి పిండి వంటలు చేపించినాం స్వామి.
అవి ఏమిటో తెలుపుము నాయనా.
సీమావులకి వేస్తాం చూడు స్వామి, పీడు చెక్క బూస అది మూడు దింపిండా. అంగన్వాడీ మేడం మా పిస్కి బిస్కి పెట్టింది మొక్కలు పడిపిండు పుట్టు బాలవాడి పుట్టు అది రెండు రోజులు ఉంది. అంతా మిక్సింగ్ అలవా కుష్కా కోడిగుడ్డు పప్పు తాలింపు మేకపోతున్నాయ్యా పెద్ద గడ్డ సాసాబాయి కయ్యాపు మైసూర్ పోకు పెద్దింత చెప్పేట్లు పూరీలు రసగుల్లు చపాతి ఎలక బుడ్లు లవంగ
లేకపోతే
మేక ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఇట్లాంటి భోంచేస్తాం స్వామి.
అలాంటివి మేము భోంచేయము నాయనా.
చికెన్ మటన్ ఏమన్నా తింటావా?
అవి కూడా మేము భోంచేయము.
స్వామి. ఈ పూట వచ్చి మా ఇంట్లో భోజనం చేసుకోబోదురండి స్వామి.
పదండి, ఏదో మా ఇంటికి వచ్చి మేము పెట్టాను తీరింది పదండి.
పదండి స్వామి.
ఏమండి గోవిందదాస్,
ఏమండి వీరదాసు గారు?
వీరు అంతగా ప్రాధేయపడుతున్నారు. వీరి గృహమునకు వెళ్ళి అంత ఆతిథ్యమును స్వీకరించి వెళ్ళవద్దాము రండి స్వామి.
ఏమండి వీరదాసు గారు, వీరు ఎవరు పని పడులు చేయలేని సోమరి పోతులు వలెనున్నారు. వీరు ఏదో కపట వేషము దాల్చి మనలేదో మోసము చేయుటకై పడిన పన్నుగడ ఇది, త్వరపడిన ముప్పు వాటిలోను గాన వీరి కుట్ర భావమేమిటో ఇప్పుడే బయలుపరచెదగాక. ఓ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర ప్రభు, కపట వేషము దాల్చిన కలుసుమతులో వేగమే శిక్షించి మమ్మీ వీర గురుదేవ సద్గుణ ధీరవన్య కావరవయ్య పరమాత్మ కరుణ పూణి. ఆ ఆ ఆ.
అయ్యో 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 మమ్మ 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 మమ్మ, అయ్యో అయ్యురా స్వామి, లక్కవాయువు నన్ను నలికిరి కేసు పోరమ్మాయిపా.
ఏమాయిరా లక్కవాయివా? నెలికిరికి కాదురా, కలికిరికి.
ఆడి కేసు యాన్న ముందు పంపించావు.
ఏం మందు పంపించాలరా?
యాన్న ఐవాట్సో ఓటీనో నాటీనో.
అయ్యా ఏడ బురకాలు కొట్లనే జిక్తుంది అదేమో పోయే పని అంత దూరమా.
మమ్మ రే సోలి, నా రెండు కళ్ళు బూమ్ బూమ్ బీరు పోసి
ఇంకా వేరేదేమైనా ఏ ఏమైతా ఉంది బిడ్డ?
నా రెండు కళ్ళు పోయినారు మా
కన్నులు కూడా పైన.
అయ్యో అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ పాయిరా స్వామి,
ఒరే నాకేమో గొడుగుడు అంటే అందరి కడుపులో రే కుట్టు కుట్టుగా నస్తా ఉందిరా స్వామి.
అయ్యో అయ్యో
ఒరే ఒరే నీ
ఒరేయ్
ఎంత పని చేస్తీవిరా మాయప్ప?
అమ్మమ్మమ్మమ్మ, ఆ సామర్థ్యమును అనరాని మాటలంటే మరి నా కన్నులు బాయ, నీకు కడుపు నొప్పి.
అవునరా,
ఆ సాముల వారు ఇక్కడ లేరురా.
ఎంత పని జరిగిపోయిరా స్వామి. ఆ సాములు సామాన్య సాములు కాదు, వాళ్ళు దైవంత సంబుతులు. వాళ్ళిద్దరిని మనమిద్దరము మోసము చేత మనకుంటే ఆ స్వాములేమో మనకి ఈ శాపం బిగించి వెళ్ళిపిరి. ఈ స్థితిలో మనం ఏమీ చేయజాలం. ఆ స్వాముల వారు కన్ని మల్లైపల్లి వెళ్ళిపోతా ఉంటారు.
అవును,
ఆ స్వాముల వద్ద బాలంటే నీ దగ్గర ఏమన్నా బస్సారి డబ్బు ఉందేమిరా?
ఒక రూపాయి లేదురా స్వామి.
ఒక పని చేస్తే ఏదో మనలాంటి బిడ్డ పాపల కన్నా తల్లిదండ్రులు ఇక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళ దగ్గర దానాధారం పడుకొని కంది మల్లైపల్లి పోయి ఆ స్వాముల పాదాల మీద పెట్టి శరణ వేడుకుంటే మన పాపాలన్నీ మన తొలగిపోవనేమో.
ఎట్లా పోయి.
ఒక